నమస్కారం, CK9 న్యూస్కి స్వాగతం. జై శ్రీరామ్. ఈరోజు అయోధ్యలో భవ్యమైన రామ మందిరం ప్రారంభోత్సవం మరియు బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా చెర్లపల్లిలోని శ్రీ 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 సీతారామలింగేశ్వర స్వామి వారి దేవాలయంలో ప్రత్యేక అభిషేకాలు, పూజా కార్యక్రమాలు మరియు అయోధ్యలో బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని LED TV ద్వారా ప్రత్యక్ష ప్రసారం చేయడం జరిగింది. ప్రసాద్ నాయుడు అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ సభ్యులు J Sattireddy, R Ramchander Goud, Kommu Narsingrao, D Nadam, Budida Shravan Kumar Goud, Prabhakar Reddy, R Venkatesh Goud, Mahipal Reddy, Kommu Suresh, Kommu Ramesh, B Anand Goud, Nimmala Bhanu Goud, V Rambabu, Kokkonda Balaraju, Kokkonda Ravi, Ayyappa colony అధ్యక్షుడు వెంకటేష్, మొగిలి రాము, భానుచందర్, రామకృష్ణ గౌడ్, బూడిద ప్రేమ్ కుమార్ గౌడ్, అభినయ్ గౌడ్, మంచాల అరుణ్ మొదలగు వారు పాల్గొన్నారు. చర్లపల్లి ఇన్స్పెక్టర్ రవీందర్ మరియు సబ్ ఇన్స్పెక్టర్ శేఖర్ రామాలయానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని వెళ్ళడం జరిగింది.
हो जाते हैं सीताराम। लेकिन भगवान आज न रघुपति है, न राजा राम है, न पतित पावन है, न सीताराम है।
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ
శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ
ఈరోజు అయోధ్యలో రాముల వారి యొక్క విగ్రహ ప్రాణ ప్రతిష్ట కార్యక్రమం జరిగింది కాబట్టి మన చర్లపల్లిలో ఓ 60-70 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి రామాలయ టెంపుల్లో శ్రీరాముని యొక్క ఉత్సవాలు పూజా కార్యక్రమం జరపబడింది. చర్లపల్లి ప్రజలందరూ, కాలనీ ప్రజలందరూ వచ్చి దర్శనం చేసుకొని ఆ రాముల వారి యొక్క అనుగ్రహం పొందిరు. ఓకే, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
కరెక్ట్ అలాగే పెడతా.
జై శ్రీరామ్. ఈరోజు అయోధ్యలో బాలరాముని ప్రాణ ప్రతిష్ట జరిగింది. మన చర్లపల్లిలో రామాలయ టెంపుల్లో అందరూ చుట్టుపక్కల గ్రామానికి చర్లపల్లి డివిజన్ అందరూ జనాలందరూ ఇక్కడ కాలనీ వాసులు అందరూ ఇక్కడ రావడం జరిగింది. ఈ పొద్దున నుండి 6 o'clock నుంచి పొద్దున 6 o'clock నుంచి ఇక్కడ పూజా కార్యక్రమాలు, ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ మధ్యాహ్నం అన్నదానం చేయడం జరిగింది. సాయంత్రం కూడా ఈ సేవ చేయడం జరుగుతుంది. చర్లపల్లి మొత్తము భక్తులందరూ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. అందరికీ జై శ్రీరామ్. అయోధ్యలో భవ్యమైన రామ మందిర ప్రారంభోత్సవము, అదేవిధంగా బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా మన చెర్లపల్లి చుట్టుపక్కల అన్ని కాలనీల అధ్యక్షులను, గ్రామ కమిటీల, కాలనీల కమిటీలను పిలిపించి మన రామాలయం కమిటీ, చెర్లపల్లి గ్రామ పెద్దలందరూ కూడా ఒక వారం కింద సమావేశం పెట్టి అందరూ కూడా ఇక్కడికే రావాలని, ఇక్కడనే పూజలు ఘనంగా చేయాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా అందరూ కూడా మా యొక్క మనవిని మన్నించి ఇక్కడికే వచ్చి చేసినారు. నిన్న అనగా 21 తారీఖు మధ్యాహ్నం నుంచి భజన జరుగుతుంది. 24 గంటల భజన కంప్లీట్ అయింది. అదేవిధంగా ఇక్కడ అయోధ్య నుంచి జరిగే కార్యక్రమాలు కూడా ప్రత్యక్షంగా ప్రసారం చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఈరోజు మధ్యాహ్నం అన్నదానం మన చెర్లపల్లి వెంకటరెడ్డి నగర్ చెందిన ప్రసాద్ నాయుడు గారు పెట్టించారు. వారికి కూడా ధన్యవాదాలు. ఈ LED కూడా పెట్టించడం జరిగింది, ప్రత్యక్ష ప్రసారం. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున గ్రామ పెద్దలకు, ఆలయ కమిటీ సభ్యులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అయోధ్యలో 500 సంవత్సరాల నుండి పోరాటం చేస్తుండగా ఈరోజు మనకు ఒక రామాలయం రాముని పాద ప్రతిష్ట చేయడం జరిగింది. అదేవిధంగా మన ఊరూర్లో, మన దేశం మొత్తంలో ఊరూరున మన ఎవరి టెంపుల్ కాడ ఊరూరులో వాళ్ళ టెంపుల్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంలో ఈ మన చర్లపల్లి రామాలయము 70 సంవత్సరాల రామాలయంలో 70 సంవత్సరాల చరిత్ర ఉన్నది మన రామాలయానికి. మన రామాలయంకు వచ్చి మన చుట్టుపక్కల 22 కాలనీలు ఉన్నాయి. 22 కాలనీల అధ్యక్షులకు మొత్తము కాలనీ వాసులకు మొత్తం పాంప్లెట్లు పంచి ఒక నెల రోజుల ముందుగా మనం చేసే కార్యక్రమాలను మొత్తము ఊరూరున చెప్పుకుంటూ కాలనీ కాలనీలా చెప్పుకుంటూ మనం అందరం చేసుకుంటా మన చర్లపల్లి రామాలయంలో మనం ఇంత పెద్ద ప్రోగ్రాం చేయడం జరిగింది. దీనికి మన కాలనీ పెద్దలు, ఊరు పెద్ద మనుషులు, మన దాతలు ప్రసాద్ నాయుడు గారు, మన ఇంకా చాలా మంది సత్తిరెడ్డి గారు, రామచంద్ర గారు, మన భాను గారు, మన చాలా మంది నాదం గారు, చాలా మంది రావడం జరిగింది. దాతలు కూడా వచ్చి అందరు పాల్గొని మన ఊరు ఊరిన మొత్తము మన రామవారు మనకు వచ్చి మన ఊరికి వచ్చి తిరిగినట్టు అంత సంతోషంగా ఉన్నది. దీన్ని మనం అందరం సెలబ్రేట్ చేసుకున్నందుకు ధన్యవాదాలు అందరికీ.
జై శ్రీరామ్. సో చాలా 500 ఏళ్ళ సంవత్సరాల బాధ అని చెప్పొచ్చు. ప్రతి ఒక్క హిందూ ఒక ఈరోజు చాలా ప్రౌడ్ గా ఫీల్ అవ్వాల్సిన మూమెంట్ ఇది. ఎందుకంటే ఎన్నో రోజుల నుంచి 1992 6 బ్లాక్ డేగా ప్రకటించినప్పటి నుంచి కూడా స్ట్రగుల్ చేస్తూనే ఉన్నారు. ప్రతిసారి అల్లర్లు జరుగుతూనే ఉన్నాయి. అయినా కానీ చాలా స్ట్రాంగ్ పట్టుదలతో ఈ ఏదైతే మన ఈరోజు భవ్య మందిర నిర్మాణం జరిగిందో చాలా అంటే చాలా సంతోషం. ఒక హిందూగా గర్విస్తున్నది నేనైతే. ప్రతి ఒక్కరు కూడా గర్వించాలి ఈ విషయానికి. ఎందుకంటే ఎన్నో రోజులు ఎంతో మంది తపన, ఒక్కరిది కాదు. అండ్ ప్రతి ఒక్క గుడి అంటే ప్రతి ఊర్లో ఒక గుడి ఉంటది. సో ప్రతి గుడిలో కూడా చాలా సంబరాలు జరుపుకున్నారు 3 రోజుల నుంచి. అండ్ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా, ఏ ఒక్క గుడి కమిటీ మెంబర్స్ అందరూ కూడా ఇలాంటి ఊరేగింపు కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు, మరి ఎన్నో చాలా అంటే చాలా పూజలు చేస్తున్నారు. సో వాళ్ళందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you, thank you very much. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మన దేశ విదేశాలు ఎన్నో కంట్రీలు మన దేశం కోసం ఈరోజు ఎదురు చూడడం జరిగినది. అయోధ్య 500 ఏళ్ళ నాటిది. ప్రతి ఒక్క హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ కూడా గర్వపడాల్సిన విషయము. ఎందుకనంటే ఈరోజు జరగడము చాలా ఆనంద కార్యక్రమం. ఈరోజు చెల్లపల్ల గ్రామంలో పెద్దల సమక్షంలో 70 ఏళ్ళ నాటి కిందటి ఈ రామాలయము చాలా ఆనందంగా ఉత్సవాలతో చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరు పాల్గొని వాళ్ళందరూ కూడా ఎంతో విజయోత్సవం జరగడం జరిపినది. అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్.
మరి గత 500 సంవత్సరాల నుంచి యావత్ భారతదేశం ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క గొప్ప విషయం ఈరోజు మరి మన రామ్ మందిర్, అయోధ్యలో రామ్ మందిరం పూర్తి చేసుకొని మరి మన బాలరాముని ప్రాణ ప్రతిష్ఠన చేయడం జరుగుతూ ఉన్నది. సో ఈ సందర్భంగా మన చర్లపల్లి రామాలయంలో మరి గత 2 రోజుల నుంచి కన్నుల వెన్నులుగా పండుగ వాతావరణం ఇక్కడ జరుగుతూ ఉంది. మరి దాతలందరూ కూడా ముందుకొచ్చి ప్రత్యేకంగా మన రామునికి నిత్యంగా పూజలు చేసి మరి ఈరోజు సాయంత్రం కూడా ఒక రాముల వారి ఊరేగింపు కార్యక్రమం కూడా ఉంటది. ఖచ్చితంగా మన ఊరు ప్రజలందరూ కూడా పాల్గొని దీన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
కార్యక్రమానికి వచ్చిన.
జై శ్రీరామ్.
జయ రామ.